రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ రేపు కొలువు తీరుతోంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కాబోతున్నారు. ఒకే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి ఉంటుంది, అది పవన్ కళ్యాణ్ గారికి అని అంటూ ఉన్నారు. ఏ మంత్రిత్వ శాఖ ఇస్తారు అనేది చూడాలి. అండ్ అదే సమయంలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారేమో డెఫినెట్లీ ఇంతకుముందు ప్రభుత్వంలో తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టే పరిస్థితే ఉండదు అని చెప్పి ఈరోజే కమెంట్ చేస్తే, అండ్ ఇదే రోజే పవన్ కళ్యాణ్ గారు దానికి భిన్నమైన కమెంట్ చేశారు. కక్ష సాధించేకి వ్యక్తిగత దూషణలకు కాదు అధికారం ఇచ్చిండేది, కాబట్టి అటువంటివి అటకెక్కించి ప్రజలు మనకిచ్చిన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి అని పవన్ కళ్యాణ్ గారు అయితే నిన్న కమెంట్ చేశారు రఫ్గా. ఈ రోజు అయితే మరింత డీప్గా ఆ కమెంట్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారి కమెంట్స్కి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారి కమెంట్స్ ఉన్నాయి. దీని మీద అప్పుడే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అయితే గుర్రుగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఆ కమెంట్స్ ఓపెన్గా చెయ్యకూడదు అని. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ఇబ్బంది పడ్డామని రెడ్ బుక్లో పేర్లు రాసి ఆ పేర్ల వాళ్ళ సంగతి తేలుస్తాము అని చెప్పాము ఓపెన్గానే. ఇప్పుడేమో ఎవరి మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అంటే ఎలా కుదురుతుంది? పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ డయాస్ మీద అటువంటి కమెంట్స్ చేయకుంటేనే బాగుంటుందని టీడీపీ సోషల్ మీడియాకి సంబంధించి కొందరు వాళ్ళ సానుభూతి పరులు కూడా సోషల్ మీడియా వేదికగా ఆ కమెంట్లు పోస్టులు పెడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ప్రజలు బాధ్యత ఇచ్చారు, కక్షపూరితంగా వ్యవహరించకండి అని పవన్ కళ్యాణ్. ఆ రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి, హిట్ లిస్ట్లో కొన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళను వదిలే సమస్య లేదన్నది లోకేష్ టీము, చంద్రబాబు గారి టీం వీళ్ళ కమెంట్స్. మరి వెరసి మొదటి రోజే ఈ విధంగా అయింది. నెక్స్ట్ ఇంకా రేపు బాధ్యతలు తీసుకొని నెక్స్ట్ ముందుకు వల్లంగా వెల్లంగా ఎలాంటి పరిస్థితి ఉంటుందో అయితే చూడాలి. మరికొందరు కూడా టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు అంటూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు మీ వాళ్ళు కూడా పిఠాపురంలో టీడీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, ఎక్కడ ఎవరికి ఉన్నటువంటి ఇబ్బందులు కష్టాలను ఎదుర్కొని వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా ఏమీ చేయకుండా పాలన మీద దృష్టి పెడదామంటే కుదరదు, మీ వాళ్ళని అడగండి ఎందుకు దాడులు చేస్తున్నారు అని చెప్పి కూడా కొందరు పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేసి మరి పోస్టులు పెడుతూ ఉండడాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. వెరసి మొత్తం మీద అనుకుంటే టీడీపీది ఒక ఎజెండా, పవన్ కళ్యాణ్ది మరొక ఎజెండా అయితే మాత్రం మరి వీళ్ళు ఇటువంటి ప్లాట్ఫామ్స్ మీద ఎన్ని రోజులు జర్నీ చేస్తారో తెలియదు. లేకపోతే ఒకరు ఇలా అంటూ మరొకరు అలా అంటూ ఇది కూడా ఒక ప్లాన్డ్గానే ముందుకు తీసుకెళ్తారా అనే అటువంటి అభిప్రాయం కూడా కొందరైతే వెలిబుచ్చుతూ ఉన్నారు. నేను కొట్టినట్లు చేస్తాను, నువ్వు ఏడ్చినట్లు చెయ్యి, ఇద్దరం కలిపి ఒకే ఎజెండా అమలు చేస్తాం అని చెప్పి ఇటువంటి ఆలోచన ఏమైనా చేస్తూ ఉన్నారా అని కూడా మరికొందరు కొన్ని ఏమంటారు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెరసి వీళ్ళ ప్రభుత్వం ఎస్టాబ్లిష్మెంట్ కాకముందే రెండు పార్టీల అధినేతలు చేసినటువంటి భిన్న అభిప్రాయాల మీద రెండు పార్టీల సోషల్ మీడియాలో కూడా డిస్కషన్కి పెట్టి చర్చకు తెరదీయడం ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇక నెక్స్ట్ ఇంకా పదవులు పంపకాలు ఉన్నాయి కదా, నామినేటెడ్ పదవులు, చైర్మన్లు, రకరకాలు. మొన్న పిఠాపురంలో చూసాం, ఒక ఊర్లో ఉన్నటువంటి గుడికి సంబంధించి టీడీపీ జనసేన వాళ్ళు కొట్టు కొట్టు కొట్టుకున్నారు. మరి ఇంకా మిగతా ఇవన్నీ కూడా పంపకాలు ఎలా చేస్తారు? నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే రకరకాలు, మరి ఏ విధంగా అడ్జస్ట్ అయ్యి వెళ్తారు అన్న విషయం అయితే చూద్దాం.